Audio Jungle. Audio Jungle.
Press meet ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, ఈ రౌతులపూడి మండలం ప ప్రత్తిపాడు నియోజకవర్గంలో చాలా దారుణమైనటువంటి మైనింగ్ అనధికృతంగా జరుగుతూ ఉంది. ఇదంతా కూడా అధికారులకు తెలిసే జరుగుతుందని చెప్పేసి నేను నమ్ముతా ఉన్నాను. ఎందుకంటే వారికి తెలియకుండా అయితే ఇంత దోపిడీ, సహజ వనరుల దోపిడీ జరిగేటటువంటి అవకాశం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గమనించి సంబంధిత పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఈ దోపిడీని ఆపాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఎంతో అందంగా ఉండేటటువంటి ప్రకృతి వనరులతో అలరారిపోయేటటువంటి ఈ మండలంలో మరి కొండల్ని గుట్టల్ని మైనింగ్ పేరుతో తవ్వేస్తూ ఉన్నారు మిత్రులారా. ఇది చాలా దారుణం. ఇదంతా కూడా రెవెన్యూ కనుసన్నల్లోనే, మైనింగ్ డిపార్ట్మెంట్ యొక్క కనుసన్నల్లోనే జరుగుతూ ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఇంత దారుణమైనటువంటి తవ్వకాలు, దోపిడీ తవ్వకాలు నేను ఎప్పుడు చూడలేదు. మరి ప్రకృతిని, పర్యావరణాన్ని నాశనం చేస్తూ పోతారా? దీనికి పరిష్కారం లేదా? గవర్నమెంట్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏమైపోయినాయి అని చెప్పేసి ఈ సందర్భంగా నేను సంబంధిత అధికారులను ప్రశ్నిస్తూ ఉన్నాను. మరి ఇలాగే వదిలేస్తే ఫ్యూచర్లో భావితరాలకి ఏమీ ఉండదు, ప్రకృతి అంతా నాశనం అయిపోతూ ఉంది. కాబట్టి తక్షణమే సంబంధిత అధికారులందరూ కూడా స్పందించి లోకల్గా ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు, అలాగే రెవెన్యూ యంత్రాంగం, మైనింగ్ యంత్రాంగం అంతా కూడా స్పందించి ఎవరు అఫీషియల్గా తవ్వుతున్నారు, ఎవరు అన్అఫీషియల్గా తవ్వుతున్నారు, ఎంతవరకు తవ్వుతున్నారు, వారికి ఇచ్చిన ఎక్స్టెంట్ ఏంటి, ఇచ్చిన చోటే తవ్వుతున్నారా, పక్కన తవ్వుకుపోతున్నారా, ఇది ఒక ఇక్కడ ఒక మైనింగ్ మాఫియా నడుస్తూ ఉంది మిత్రులారా. దీని అంతటిని అరికట్టకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి భావితరాలకు, పౌరులందరికీ కూడా మరి రకరకాల ఇబ్బందులు ఎదురయ్యేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి తక్షణమే స్పందించాలని అధికార యంత్రాంగానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. లేకపోతే నేనే గ్రీన్ ట్రిబ్యునల్కి, లేకపోతే సుప్రీంకోర్టుకి, హైకోర్టు దృష్టికి కూడా తీసుకెళ్ళి ఈ యొక్క అనధికార దోపిడీ, మైనింగ్ దోపిడీపై విచారణ జరిపిస్తాను, జరిపించి ఆపిస్తానని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. తక్షణమే స్పందించాలి అధికారులు అందరూ కూడా. ప్రకృతిని మొత్తం నాశనం చేసేస్తూ ఉన్నారు. వాతావరణ పరిస్థితులన్నీ కూడా మారిపోయినాయి. ఎవరు ఎంత తవ్వుకుపోతున్నారు, ఏ లారీలు ఎటుపోతున్నాయి, ఎవడు ఏం తవ్వుతున్నాడు, నిజంగా ఒక సినిమా టైప్లో జరుగుతూ ఉందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. తక్షణమే లోకల్ ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు, అలాగే మరి జిల్లా యంత్రాంగం కలెక్టర్ గారు అందరూ స్పందించి దీనిపై ఎంక్వైరీ జరిపించాలి. అఫీషియల్గా ఉంటే పర్వాలేదు, లేనటువంటి అన్నింటినీ కూడా రాజకీయ ఒత్తిళ్లకు తలగకుండా తక్షణమే సీజ్ చేయాలని చెప్పేసి కోరుకుంటూ doctor Ratnakar, national president for rocks and Mala Mahanadu.